దీనిని రణపాల మొక్క అంటారు. ఇది సర్వరోగ నివారణి. దీనిని ఇంగ్లీష్లో బ్రయోఫిలం అంటారు. దీని శాస్త్రీయ నామం బ్రయోఫిలం పిన్నేటం. ఇది దళసరి ఆకులను కలిగి ఉంటుంది ఈ మొక్క. ఈ ఆకులు వగరుగా పులుపుగా ఉంటాయి. ఈ మొక్కలో antiviral, antifungal, anti bacterial లక్షణాలు పుష్కలంగా ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్కను ఉపయోగించడం వల్ల బీపీ, షుగర్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. మూత్రపిండాలలోని రాళ్లతో పాటు మూత్ర సంబంధ సమస్యలను కూడా రణపాల మొక్కను ఉపయోగించి నయం చేసుకోవచ్చునని సూచిస్తున్నారు. అంటువ్యాధులు తగ్గడానికి, గాయాలు తగ్గడానికి, శ్వాస సంబంధ సమస్యలు ఉన్నవారికి రణపాల అద్భుత మూలికా ఔషధంగా చెబుతున్నారు. రణపాల ఆకులతో టీ తయారు చేసుకుని తాగడం వల్ల చేతులకు కాళ్లకు ఉన్న తిమ్మిర్లు తగ్గుతాయి, ఉబ్బసం వంటి సమస్యలు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ మొక్క ఆకులను పేస్టుగా చేసి లేపనంగా రాసుకోవడం వల్ల నడుము నొప్పి, తలనొప్పి వంటి సమస్యలు నయం చేస్తాయి. మొలల సమస్యతో బాధపడేవారు, మొలలు అంటే పైల్స్, ఈ రణపాల ఆకు మొక్క ఆకుల్లో మిరియాలు కలిపి తినడం వల్ల మొలల సమస్య నుండి బయటపడవచ్చు అంటున్నారు నిపుణులు. నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నయా పైసా ఖర్చు లేనటువంటి ఔషధం. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆయుర్వేద ఔషధాల ద్వారా మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని గమనించండి. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి.